ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఉద్యోగులకు ప్రభుత్వం తీపి కబురు. రెండున DA విడుదల, బకాయిల చెల్లింపు. ప్రభుత్వం కసరత్తు, ఉద్యోగ సంఘాలకు సమాచారం. ఏడాది కాలంగా తమ డిమాండ్లు పరిష్కారం కాని కారణంగా తీవ్రమైన ఆగ్రహంతో ఉన్నటువంటి ఉద్యోగులకు తెలంగాణ ప్రభుత్వం ఊరట కలిగించనుంది. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా ఆవిర్భవించిన దినం జూన్ రెండున పెండింగ్ డిఏలతో పాటు ఇతర బకాయిలు కూడా చెల్లించాలని కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. ఉద్యోగుల డిమాండ్లపై ఇప్పటికే అధికారుల కమిటీ ఏర్పాటు చేసినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం కొన్ని డిమాండ్ల పరిష్కారానికి అంగీకరించినట్లు ఉద్యోగ సంఘాల నేతల సమాచారాన్ని బట్టి తెలుస్తుంది. తుదిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో చర్చించిన అనంతరం ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు అధికారిక ప్రకటన చేస్తారని విశ్వసనీయ సమాచారాన్ని బట్టి తెలుస్తుంది. పదవీ విరమణ పొందిన ఉద్యోగుల ఆర్థిక ప్రయోజనాలతో పాటుగా పెండింగ్ బకాయిలు చెల్లించడానికి ప్రభుత్వం ముందుకొచ్చింది. ఒక కరువు భత్యం, ఆరోగ్య పథకం ప్రకటించే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తూ ఉంది. ఆరోగ్యపరమైనటువంటి అలాగే ఆర్థికపరమైన డిమాండ్స్ కాకుండా మిగతా డిమాండ్లను వెంటనే నెరవేర్చడానికి ప్రభుత్వం సిద్ధమైంది. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం జూన్ రెండున ప్రభుత్వం ఉద్యోగులకు తీపి కబురు అందించిందని ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి.